Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను పాలక్ పకోడీని చేసి చూపిస్తున్నానండి. బయట హోటల్లో పాలక్ పకోడీ ఏ ఫ్లేవర్తో ఉంటుందో అదే ఫ్లేవర్తో అండ్ టేస్ట్ కూడా అదే, చాలా క్రంచీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. అండ్ పక్కగా ఇంట్లోనే చేయవచ్చండి. ఈ కొలతలతో అండ్ ఈ స్టెప్స్తో చేయండి, చాలా ఈజీ. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా వీడియోలో, అలా క్రంచీగా ఎంత క్రిస్పీగా ఉంది కదా. అచ్చం హోటల్ స్టైల్లోనే చేయవచ్చండి ఇంట్లోనే. స్నాక్ టైంలోకి బెస్ట్ స్నాక్ అని నేను చెప్తానండి. అండ్ పాలక్తో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. మీరు పక్కాగా ట్రై చేయండి. మిర్చి బజ్జీ కన్నా అలా వేరే ఏ పకోడీ కన్నా ఇది టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కట్ట పాలక్ని ఇలా బాగా వాష్ చేసుకొని వాటర్ అనేది తడి లేకున్నట్టు ఈ విధంగా మొత్తం ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా వాటర్ అనేది లేదు. జస్ట్ ఇందులో శనగపిండిని ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, క్రిస్పీగా వస్తుంది కాబట్టి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని చూడండి, ఇందులో ఆయిల్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇందులో వాముని ఒక చిటికెడు క్రష్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం ఫస్ట్ మా మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పించ్ ఆఫ్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. సోడా ఇష్టం లేకుంటే స్కిప్ చేయవచ్చు. ఇందులో ఆయిల్ని నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి, లేకపోతే one and half tablespoon కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో శనగపిండి అనేది ఎక్కువ పట్టదండి. అలా మనము ఎందుకు అంటే పాలక్ పకోడీ అనేది ఈ ఆకుకూర అనేది ఎక్కువగా కనిపించాలి. ఈ శనగపిండిని ఎక్కువగా యాడ్ చేయకండి. ఇలా పొడి పొడిగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఇంకొద్దిగా అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నేను శనగపిండిని యాడ్ చేసుకొని వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒకేసారి యాడ్ చేయకున్నట్టు. ఎందుకంటే పాలకూరలో అంటే ఈ ఆకుకూరలో ఎక్కువగా వాటరీగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఈ ఈ విధంగా వచ్చేటట్లు మీరు ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఈ పాలక్ తర్వాత శనగపిండి లాగా కలుపుకున్నాము కదా, ఈ విధంగా వెడల్పు ఉన్న ప్యాన్లోనే ఇలా వేసుకుంటే మనకు వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అవుతావండి. చూడండి, ఈ విధంగా మొత్తం అలా విడివిడిగా వేస్తూ వేయాలి. అలా ముద్దలాగా వేయకున్నట్టు మొత్తం ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోని ఇవి ఫ్రై అయిపోతాయి. చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసేయచ్చు. ఆకుకూర కాబట్టి చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక సైడ్ మనం వీటిని ఫ్రై చేసుకొని మరొక సైడ్ అలా ఫ్రై చేసుకుంటే చమనకు ఇవి ఎలా ఫ్రై అయ్యావో తెలుస్తుంది. అంటే మనం గరిటెతో అలా టచ్ చేస్తే క్రంచీగా అలా క్రిస్పీగా సౌండ్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా చూడండి, మొత్తం అలా ఈజీగా వచ్చేసింది. మొత్తం అన్నిటినీ ఇలా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా flavour and taste and smell కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు పాలకూర ఒకవేళ నచ్చదు అంటే ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు పాలక్ ఆకుకూరని ఇందులో యాడ్ చేయలేదు అని అనిపిస్తుంది. ఫ్లేవర్ అసలు చాలా బాగుంటుందండి. అండ్ బజ్జీలాగా మనం పకోడీలాగా చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా స్నాక్ టైంలోకి ఈజీగా మనం దీన్ని సర్వ్ చేసుకొని తిన తినవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. పక్కాగా ట్రై చేయండి, బయట కొన్నట్టే ఉంటుంది అచ్చం. ఇంట్లో చేసామని మనం చెప్పేంత వరకు తెలియదండి, అంత బాగుంటుంది. పక్కగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే చేయవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.